Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అనుమానం కాకుండా ఇంకా కారణాలు కూడా ఉన్నాయా మీకు?
ఉన్నాయి మేడం. అవి నేను చెప్పుకోలేను. అవి హ్మ్. ఇంకా నాకు చాలా బాధనిస్తాయి అవి చెప్తే.
చెప్పు చెప్పుకుంటేనే కదండి తెలిసేది.
ఒక ఇష్యూ అయింది ఇంటి దగ్గర. ఆహ్, అది చెప్పట్లేదు పిచ్చిది. అది చెప్పమనండి చూద్దాం. ఆళ్ళ నాన్న ఆళ్ళ ఆళ్ళ పెద్దనాన్న ఇది ఒక పాడు పని చేసిందని గొంతులో పాయిజన్ పోసిండు మేడం.
ఇంటి దగ్గర ఏంటి ఇష్యూ?
What
అంటే గొంతులో ఫ్యామిలీ మెంబర్సే పాయిజన్ పోయడం ఏంటి అసలు? ఏంది ఆ స్టోరీ ఏంటి?
అంటే నా లవ్ మ్యాటర్ తెలిసి నన్ను కొట్టి పరువు కోసం అలా చేశారు. వేరే క్యాస్ట్ అబ్బాయి అని.
అంటే ఈ అబ్బాయితో లవ్ వల్ల ఇంట్లో తెలిసి చేశారా?
కాదండి, నా Boy bestie.
what
Boy bestie.
అసలు నీ లైఫ్లో ఎన్ని లవ్ స్టోరీస్ ఉన్నాయి? నువ్వు చెప్పేది ఏ లవ్ స్టోరీ, వీడిది ఏ లవ్ స్టోరీ?
రెం తిను నా క్రష్ అండి, తను నా లవర్ అండి.
ఏదో ఆడపిల్లకి కాస్త సపోర్ట్ చేసి కౌన్సిలింగ్ చేద్దాం అనుకుంటే ఏంటమ్మా నీ లవ్ స్టోరీలు ఒకటి తర్వాత ఒకటి, ఫస్టా సెకండా థర్డ్ అన్నట్టు చెప్తున్నావు.
రెండే కదండి.
రెండేనా? ఫుల్ క్లారిటీనా?
చాలా clarity,
Boy bestie love story కదా ఫస్ట్, అసలు అది ఎలా స్టార్ట్ అయిందో?
అవునండి. కాలేజీలో స్టార్ట్ అయింది.
ఎందుకని పేరేంటి?
శివ.
నువ్వు శివ వెనక పడ్డావా? శివనే చైన్ లాగి సర్ప్రైజ్ ఇచ్చాడా నీకు? ఎట్లా లవ్ స్టోరీ స్టార్ట్ అయింది?
తను నార్మల్‌గా ఇష్టపడ్డాను. కానీ తను నన్ను ప్రేమించాడు.
ప్రేమించాడు.
హ్మ్.
ఎట్లా ప్రేమించాడు? ఎట్లా అర్థమైంది అది ప్రేమ నీకు?
ప్రపోజ్ చేశాడు. ఎలా అంటే డైలీ నాతో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉన్నాడు కాలేజ్‌లో. అనుకోకుండా ఒకరోజు నీతో మాట్లాడాలి అని చెప్పి బయటికి తీసుకెళ్ళాడు. చార్మినార్ దగ్గర తీసుకెళ్ళాడు. అక్కడ తీసుకెళ్ళి తనే నీల్ డౌన్ చేసి ఫ్లవర్ ఇచ్చి ప్రపోజ్ చేశాడు.
ఓ నచ్చింది, ఎక్సైట్ అయినా బాగా.
ఇ ఇలాంటివి బాగా గుర్తుంటాయి మేడం. హ్మ్.
చాలా అప్పుడే అనిపించి అంటే ప్రతి అమ్మాయికి అనిపిస్తది కదా! He is the one అని. తను నాకలా నా చేయి పట్టుకొని ప్రపోజ్ చేసినప్పుడు, తన కళ్ళలో చూసినప్పుడు నాకు అనిపించింది he is the one for me అని.
వావ్,
సో, అందువల్ల తనను ప్రేమించాను.
హ్మ్. చెప్పింది కదా madam he is the one అని.
అలా అయిపోయింది.
అది ఇప్పుడు కంటిన్యూ చేస్తుంది. నేను స్టెప్ని.
మరి ఈయనెవరు?
స్టెప్ని. ఇది బేబీ సినిమా చూసింది నాకు. ఫస్ట్ నాకు కథ విన్నప్పుడు. నిజంగా.
అమ్మా రాజా నువ్వు ఆగు. ఆ, ఎలా యాక్సెప్ట్ చేసావు?
తను నాతో టైం స్పె సరిగ్గా స్పెండ్ చేయట్లేదు.
ఓన్లీ వన్ రీజన్
లవ్‌లో ఏ పర్సన్‌కైనా కావాల్సింది టైమ్ స్పెండ్ చేయడమే కదా!
నా పాత లవర్ నేను వన్ ఇయర్ మాట్లాడుతున్నా నాతో ఉంది మేడం.
ఆ?
what?
ఇది ఇది ఎందుకు ఉండదు?
చూసారా మేడం, తన నిజ స్వరూపం తెలిసింది.
పాత లవరా?
నీకు ఆల్రెడీ ఇంతకు ముందు కూడా అమ్మాయి ఉంది లైఫ్ లో.
ఉం- ఉందండి.
అయ్యమ్మా, ప్యాచప్ కోసం వచ్చారా లేదంటే దేనికోసం వచ్చారా? నువ్వు నువ్వు కంటిన్యూ చేయమా, నీ నీ లవ్ స్టోరీ తర్వాత చూద్దాం మౌనిక.
ఓకే.
ముందు ఒక లవ్ స్టోరీ విందాం అసలు ఇక్కడ నుంచి. నువ్వు కంటిన్యూ చేయి. అక్కడ లవ్ చేశానన్నావు, ప్రపోజ్ చేశాడు, ఒప్పుకున్నావు. సో అదెందుకు ఓ దాన్ని ట్రాక్ ఎందుకు వదిలేసినావు, ఇటువైపుకి ఎందుకు వచ్చినావు, ఆ ట్రాక్ ఎందుకు కంటిన్యూ చేయలేదు నువ్వు శివతోటి?
ఏం తిను మధ్యలో వచ్చాడు కదా!
ఏమైంది మీ ఇద్దరి మధ్యలో?
తినంటే నాకు ఫస్ట్ నుంచి ఇష్టం.
మరి ఫస్ట్ ప్రపోజ్ చేసిన శివ కదా నీకు,
అలాంటి అవునండి. కానీ తినని ఇష్టపడ్డది నేను కదా!
మరి శివ?
తను నాకు దక్కడు అనిపించింది. అందువల్ల తన దగ్గరైతే తనతో ఉన్నాను.
నే నేను పక్కలో ఉంటాను మేడం. వాడు గుండెల్లో ఉంటాడు అంతే.
హ్మ్.
మీకు క్లారిటీ చెప్తాను నేను.
మరి శ్యామల ఫస్ట్ ప్రపోజ్ శివ చేశాడు. సో ఇట్లా నేను ఓకే చేశాను శివకి, మరి నా లైఫ్ ఇట్లా ఉంది, ఇప్పుడు నువ్వు వచ్చావు, నిన్ను కూడా నేను యాక్సెప్ట్ చేస్తాను, ఇట్లాంటి మాటలు ఫస్టే మీరు అనుకుని లవ్ లోకి దిగారు.
ఆ! నేను చెప్పాను. నా పాస్ట్ చెప్పాకే తను ఆ! ఓకే అని చెప్పేసి అన్నాడు. అప్పుడేం లేని కోపం ఇప్పుడెందుకొస్తుందో అర్థం కావట్లేదు.
రైట్. శ్యామల ఒపీనియన్ ఏంటంటే తను ఎట్టాగో నా దగ్గరికి రాడు, ఎవరు ఈ బంగారు రాజా అనేవాడు, క్రష్ ఉంది, కానీ ఆ లోన్లీనెస్ ని శివ అనే అతను తీసుకున్నాడు.
ఓకే. ఓకే.
బట్ ఆ తర్వాత తన లైఫ్ లోకి మళ్ళీ బంగారు రాజు తిరిగి వచ్చేసాడు. నా రాజా నాకే కావాలి ఇప్పుడు, శివ ఇప్పుడు పక్కన ఏదో హాయ్ హలో అన్నట్టు వాడిని మేనేజ్ చేస్తుంది ఇక్కడ మన శ్యామల.
వద్దు.
సో వీడికి ఇప్పుడు నచ్చట్లేదు.
ఇప్పుడు మరి అవును. శివ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేసావా?
లేదు చేయలేదు.
ఓకే.
ఇందాక హీస్ the one అన్నావు కదా, you feel that he is the one for me.
అనిపించింది కానీ యాక్సెప్ట్ చేయలే కదా! అది నా మనసులోనే ఉంచుకున్నాను నేను.
Oh my God.
అన్న అందరినీ మనసులో ఉంచుకుంటారు మేడం.
మరి ఈయన కూడా ఉన్నాడు కదమ్మా నీ మనసులో.
ఇది అందరినీ ఉంచుకుంటారు మనసులో.
నన్ను పెళ్లి చేసుకోమనండి అవన్నీ వదిలేస్తాను. ఎవరితో మాట్లాడను ఇంకా.
ఇంకేందయ్యా బానే చెప్తుందిగా.
సరే ఒక్క నిమిషం, పెళ్ళే పరిష్కారమా దానికి?
అంతే అండి. ఎందుకంటే నాకు ఈ పర్సన్ కావాలి.
నువ్వు ఒక అబ్బాయిని కావాలనుకున్నప్పుడు అబ్బాయి ఇష్ట ప్రకారంగా నువ్వు ఉండాలి కదా శ్యామల.
తన ఇష్ట ప్రకారంగా ఉండాలంటే ఇలా ఉండని చెప్పడానికైనా తను నాతో స్పెండ్ చేయాలి కదా!
టైం స్పెండ్ చేయట్లేదని వేరే అతన్ని నువ్వు లైఫ్లోకి ఎలా తీసుకుంటావు? దాని ప్రేమని ఎలా అవుతావు ఒక మనిషి కోసం?
ఎందుకు తీసుకోరు? ఇప్పుడు ఒక పర్సన్ ఇవ్వనప్పుడు ఇంకో పర్సన్ ఇచ్చినప్పుడు తీసుకుంటారు కదా!
ఇప్పుడు రేపు పొద్దున పెళ్ళైన తర్వాత జాబ్కి వెళ్ళిపోతాడు. అప్పుడు ఇంకా బాధ్యతలు పెరుగుతాయి మీకు. అప్పుడు ఏం చేస్తావు? అప్పుడు నాకు భర్త టైం ఇవ్వట్లేడు అని అనుకుంటావా?
అప్పుడు తను సొ- సొంత భర్త అయిపోతాడు కదా! సో ఇంకో పర్సన్ అవసరం ఉండదు. ఇప్పుడంటే తను నాతో ఉంటాడో ఉండడో అన్న డౌట్‌లో ఉంటాను కదా!
సో ఆప్షన్ లో పెట్టావు అంతేనా?
అంటే శ్యామలను ఒక నమ్మకాన్ని ఇవ్వాలి కదా ఆయనకి.
ఇప్పుడు ఇస్తున్నాను కదా! చేసుకోమనండి. నేను ఇంకెవరితోటి మాట్లాడను.
కాదు మేడం. ఇప్పుడు ఇవన్నీ చెప్తుంది కదా! అన్నీ కళ్ళబుల్లి కబుర్లు చెప్తుంది. మా ఇంట్లో నిజంగా ఇప్పుడు ఇది ఒప్పుకోరు.
అదే ఎందుకు ఒప్పుకోరు?
అంతే మేడం. ఇంకా మా ఇంట్లో వీళ్ళు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయిద్ది.
కారణం చెప్పమనండి మేడం.
మా ఇంట్లో ఒప్పుకోరు.
నన్ను లవ్ చేసేటప్పుడు తెలీదా ఇంటర్ కాస్ట్ అని?
మేము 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 వాళ్ళకన్నా ఎక్కువ కులం.
ఆ? బంగారాజు గారు ఏదైనా కూడా మీరు ఓపెన్ గా చెప్తేనే మీ ప్రాబ్లం అనేది క్లియర్ అయిద్ది. మీరు అట్లా సైలెంట్ గా ఉండి ఆమె మొత్తం చేసింది ఆమె అట్లా అంటే కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇందాక చెప్పావు కదా నువ్వు,
ఆయన ఆయన్ని చూస్తుంటే ఐదు వేల మీద ఐదు లవ్ స్టోరీలు చెప్పేలా ఉన్నాడు. లేదు కాదు అంటే ఎవరు నమ్ముతాడు?
అవును మేడం. మీరు కరెక్ట్‌గా చెప్పారు. వీడు పులిహోర రాజా పెద్ద.
ఎవరు నమ్ముతారు? పర్లేదు, ఇక్కడ వరకు వచ్చి నాకు ఇంకెందుకు బంగారు రాజు ఆగేది. ఏంటమ్మా వాటి లవ్ స్టోరీ ఏంటి చెప్పకుండా అట్లా సైలెంట్ కూర్చుంటున్నాడు?
వాడినే అడగండి మేడం.
ఒక అమ్మాయితో ఉంది మేడం.
ఎప్పుడు
మరి ఇప్పటిదాకా లేదన్నావు.
మీరు ఈ అమ్మాయితో నాకు ఈ అమ్మాయితో నాకు బ్రేకప్ ఇప్పిస్తానంటే
కాదు, ఈ అమ్మాయి కావాలా వద్దా ఇప్పుడు నీకు?
కుల్లా కుల్లాగా అసలు ఏం జరిగిందో ముందు చెప్పు, ఆ తర్వాత ఏం చెయ్యాలో మేము చెప్తాం.
ఈ అమ్మాయి కంటే ముందు నాకు ఒక అమ్మాయి పరిచయం మేడం, కాల్ సెంటర్‌లో.
ఈ అమ్మాయి కంటే ముందు
ఒక అమ్మాయి పరిచయం హైదరాబాద్ వచ్చిన కొత్తలో. డిగ్రీ అయిపోయాక ఇటొచ్చాక.
ఎందుకు అంత మెల్లగా చెప్తున్నా ఇప్పుడు దీనంగా?
అయితే అప్పుడు మేము ప్రేమించుకున్నాం. బయట తిరిగాం. దాని తర్వాత ఆహ్, అమ్మాయికి పెళ్లయిపోయింది. అమ్మాయి పెళ్లయిపోయినా సరే నేనే వెళ్తా ఉంటా.
ఎక్కడికి? ఆమెతో మాట్లాడడానికా?
హ్మ్. నాకు నాకు అమ్మాయికి ఒక బాబు పుట్టాడు.
ఓకే.
ఆ?
హ్మ్. మేడం అమ్మాయి నన్ను భయంకరంగా ట్రీట్ చేసింది మేడం. నా నేను ఎక్కడున్నా? ఏం చేస్తున్నా? తిన్నావా? లేదా? ఆహ్, నా దగ్గర డబ్బులు లేకపోతే డబ్బులు పంపియడం. ఆహ్, అప్పుడు ఇది ఆళ్ళ పెద్దనాన్న మందు పోసి సంపాలని చూస్తే హ్మ్.
నేను అప్పుడుతో కూడా రిలేషన్ లో ఉన్నావు, ఈ అమ్మాయితో ఉన్నప్పుడు కూడా.
హ్మ్. అప్పుడు కొంచెం డబ్బులిచ్చింది. అప్పుల పాలయ్యాయని చెప్పా కదా! ఆ అమ్మాయి డబ్బులిచ్చింది.
ఆ! ఉంటాడు. దాంతో ఉంటాడు, నాతో ఉంటాడు, ఇంకో దాంతో ఉంటాడు వీడు.
అది లేకపోతే చచ్చిపోతాను నేను తెలుసా?
చచ్చినా బాగుండేది నీతో ఉంటే కన్నా అదే బెటరు.
మే
సరే అవన్నీ వదిలేసే గానీ ఇప్పుడు మ్యాటర్ ఏంటి?
మేడం, మేడం ఒకటి మేడం.
ఇప్పుడు
ఆ అమ్మాయి ఇప్పటికీ నా నాతో ఉండాలని కోరుకుంటుంది. బాబు పుట్టినా సరే ఆహ్, ఆళ్ళ ఆయనకి పుట్టల. నాకే పుట్టింది. ఇప్పటికీ ఆ అమ్మాయి నా దగ్గరికి రావడానికి రెడీగా ఉంది.
మరి ఈ అమ్మాయిని ఎందుకు ప్రేమించావు? అమ్మాయితో ఉన్నప్పుడు అమ్మాయితోనే ఉండాలి కదా, ప్రేమించాల్సి వచ్చిందా?
ప్రేమి ప్రేమించాల్సొచ్చింది మేడం. హ్మ్. ప్రేమించాల్సొచ్చింది.
ఇప్పుడు పాత లవ్ స్టోరీ అమ్మాయి మీ క్యాస్ట్ ఒకటే అన్నారు, ఈ అమ్మాయి క్యాస్ట్ వేరు నాకు అవసరం లేదు అంటున్నావు. అసలు నీకు నీకు ఒక ఏమన్నా తిక్కేమన్నా ఉందా నీకు? నాకు అర్థం కాదు. నువ్వు తిక్కలోడు అయ్యి ఆ పిల్లని తిక్కలాని చేస్తున్నావా?
ఇప్పుడు నేను
నాకు అర్థం కాదు.
దీన్ని తీసిపోయి మా ఇంట్లో
మమ్మల్ని తిక్కలోని చేస్తా కూర్చోబెట్టినావా ఈడ?
దీన్ని తీసిపోయి మా ఇంట్లో చూపిస్తే క్యాస్ట్ కాదంటారు. ఈ అమ్మాయిని తీసుకుపోతే పిల్లోడున్నా సరే మా క్యాస్ట్ కాబట్టి ఒప్పుకుంటారు.
లైఫ్ మీద ఒక ప్లాన్ ఉంటదా రాజా? లైఫ్ లో ఒక ప్లాన్ ఉంటది. ఓకే ఇక్కడికి ఎండ్ అయిపోద్ది స్టోరీ అన్న తర్వాత ఎవడైనా ఒకటి స్టార్ట్ చేస్తాడు. ఏంది స్టార్ట్ చేస్తూ ఉంటే ఎక్కడికి పోతుంది లైఫ్? ఈ అమ్మాయి లైఫ్ ని ఖరాబ్ చేస్తున్నట్ట ఇప్పుడు నువ్వు?
ఆ అమ్మాయే నా లైఫ్‌ని ఖరాబ్ చేసింది మేడం. అంతే కదా మేడం మరి. నన్ను పట్టించుకుంది.
నువ్వు కదయ్యా వెంటపడి ఫోర్స్ చేసి పెళ్లి చేసుకుంటానన్నావు.
నేను ఏ రోజున్నా ఆ అమ్మాయితో సేఫ్‌గానే ఉన్నా మేడం.
What సేఫా అంటే ఇప్పుడు సేఫ్ గా ఆప్షనల్, ఇప్పుడు అమ్మాయి ఆప్షనల్ గా పెట్టుకుంది అంటున్నారు కదా శివని, అట్లా నువ్వు కూడా ఒక ఆప్షన్ గా చేసుకున్నారా?
మరి అది మైండ్ గేమ్ ఆడినప్పుడు
ఇప్పుడు లవ్ అంటే ఏమనుకుంటున్నారు మీరు అసలు ఈ జనరేషన్ వాళ్ళు?
అది మైండ్ గేమ్ ఆడినప్పుడు నేను ఆడతా కదా!
ఇప్పుడు కాదు.
ఎవరు గేమ్ ఆడుతున్నారా? ఎవడు ఆడుతున్నాడు? నువ్వా నేనా?
చెప్పు తెగిద్ది.
నీకు ఇంకా తెగిద్ది.